నాకు అమ్మాయి పుట్టాల్సింది, అబ్బాయి కాదు అంటూ బాధపడుతూ lavanya రీసెంట్ గా ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. lavanya tripathi రీసెంట్ గా పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చారు. lavanya వరుణ్ని పెళ్లి చేసుకున్నాక ఒకటిన్నర సంవత్సరానికే తన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. నాకు ఖచ్చితంగా అమ్మాయి పుట్టాల్సిందే అంటూ ప్రెగ్నెన్సీ టైంలో వరుణ్తో చాలాసార్లు చెప్తూ ఉండేదట. అలాగే నా ప్రెగ్నెన్సీ టైంలో వరుణ్కి తెలియకుండా నైట్ టైంలో నా ఫ్రెండ్స్తో గుడికి వెళ్ళి అమ్మాయి పుట్టాలని మొక్కు కూడా తీర్చుకునేదట lavanya. అసలు lavanya tripathiki అమ్మాయి పుట్టాలని కోరిక ఎందుకంటే తన మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు తన మమ్మీ రెండో బిడ్డకి జన్మ ఇచ్చే సమయంలో హాస్పిటల్లో తన చెల్లెని కోల్పోయిందట. ఇప్పుడు నాకు కూతురు పుడితే నా బేబీలో నా చెల్లెని చూ- చూసుకుంటూ ఉండేదాన్ని అంటూ బాధపడుతూ చెప్పుకొచ్చారు lavanya. అలాగే నాకు కొడుకు పుట్టాడని నేను బాధపడట్లేదు, నాకు అమ్మాయి పుడితే బాగుండు అని మీతో షేర్ చేసుకుంటున్నా, అంతేకాని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి అంటూ ఎమోషనల్ అవుతూ lavanya ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ వీడియో చూసిన ఫ్యాన్స్ అంతా మీకు ఖచ్చితంగా మీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో అమ్మాయి పుట్టాలని మేమంతా కోరుకుంటున్నామంటూ ఫ్యాన్స్ అంతా ఆ వీడియోపై కామెంట్స్ పెట్టారు. lavanya షేర్ చేసిన ఆ వీడియో మీరు చూసేయండి. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి.